ఎస్ఎఫ్ఐ మార్కాపురం నగర కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పిలుపునిచ్చిన విద్యా సంస్థల బంద్ మార్కాపురంలో జయప్రదంగా నిర్వహించారు. ఈ బంద్ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి బండి వీరస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్కాపురం మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరించే ప్రభుత్వ ఉద్దేశాన్ని వెంటనే విరమించుకోవాలని తక్షణం డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం వెనుకబడిన జిల్లాగా గుర్తించిన ప్రకాశం జిల్లాలో ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. ప్రైవేటీకరణ జరిగితే మార్కాపురం ప్రాంత విద్యార్థులకు వైద్య విద్య అందని ద్రాక్ష అవుతుందని, పేద ప్రాంత ప్రజల డబ్బులు కట్టి చదవలేని పరిస్థితి ఉన్నప్పటికీ ప్రభుత్వం పీపీపీ పేరుతో ప్రజల ఆరోగ్యాన్ని, వైద్య సేవలను దూరం చేసే నిర్ణయాలు తీసుకుంటుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యాశాఖ మంత్రి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నీ అధికారం వచ్చిన తరువాత మరచిపోయారని దుయ్యబట్టారు. జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేస్తామని మాట ఇచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం గడిచినా ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదని ఆయన వివరించారు. హాస్టల్ విద్యార్థుల సమస్యలు పెరిగిపోయినా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని వీరస్వామి మండిపడ్డారు. పెరిగిన ధరలను దృష్టిలో ఉంచుకుని హాస్టల్ మెస్ ఛార్జీలను మూడు వేల రూపాయలకు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లాకు కేటాయించిన యూనివర్సిటీ త్రిపుల్ IT భవనాల నిర్మాణం ఇంకా పూర్తి కాకపోవటం, మార్కాపురం, గిద్దలూరు ప్రాంతాల్లో ప్రభుత్వ ఇంటర్మీడియట్, డిగ్రీ కళాశాలలు లేకపోవటం విచారకరమని తెలిపారు. ప్రస్తుతం ఒంగోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల, దర్శి డిగ్రీ కళాశాలలో ప్రైవేటు భవనాల్లో కేవలం నాలుగు గదులలో తరగతులు నిర్వహించడం విద్యార్థుల భవిష్యత్తుకు తీరని నష్టం కలిగించే పరిస్థితి అని అన్నారు. ఒంగోలులో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని ఆయన బలంగా డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్ విద్యను ప్రోత్సహిస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మార్కాపురం నగర కార్యదర్శి వై జడేజా, అధ్యక్షుడు పి అజయ్, కమిటీ సభ్యులు శ్రవణ్ కుమార్, సన్నీ, పి నాగరాజు, రంజిత్ కుమార్, బన్నీ, పవన్, మహేష్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.